రాముని
కళ్యాణ ఉత్సవమట మా రామయ్యకు కళ్యాణ ఉత్సవమట.
ఆట పాటలతోటి హరిదాసులందరి కూడి
హరితాళమేస్తారట మా రామయ్యకు హరితాళమేస్తారట.
పోదాము భద్రాద్రి రాముని సేవకు. అను అను ముత్యరత్నాల తలంబ్రాలు, ముత్యాల తోరణాలు, రత్నాల తలంబ్రాలు. గోవింద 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 గోవింద. జయ రాధాకృష్ణులకు, సీతారాములకు, ఏడుకొండలవాడ వెంకటరమణమూర్తితో సమానము. పెళ్లి కూతురు చేయంగానే లక్ష్మీదేవితో సమానము. అందువల్ల మావగారని పెద్దవాడని కాదు, ఇక్కడ శ్రీమన్నారాయణమూర్తిగా భావించి స్వామివారి పాదాలు కడిగి కన్యాదానం జరుగుతుంది. ప్రేమతో శ్రీపతి విసిగడి పాదము
నాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుచున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా శ్రీరూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాలని ఈ పుణ్యదంపతులు స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారండి. మనందరికి కూడా చూసే భాగ్యం, చేసే భాగ్యం కల్పించిన ఈ పుణ్య దంపతులకు స్వామివారు శుభాశీస్సులు అందజేయుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు. చక్కగా రెండు ముద్దలు చేసి తండ్రి ప్రమగంగా విప్రులమంతా వడి వడి తెలుపంగా మెడలో అడ్డము దేవతలందరూ ఆనందముతో పూలవానలే కురిపించే పెళ్లి కూతురు విభు మేరకు సిగ్గుపడి పెళ్లి కూతురు తిరిగిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత బిరుదు మగని కంటే పెళ్లి కూతురు బిరుదూరినప్పుడే దోసిలి ఎత్తి పద్మావతి శిరమున పోసెనుగా.
ముత్యాలన్నీ
పద్మావతి స్వామి శిరమున ముత్యాలన్నీ పోయగా తని పూలతో దండలు కట్టి దంపతులిరువురి మెడలో వేసి
ముత్యాలు, పగడాల పచ్చల కెంపుల తలంబ్రాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ వారి పుష్పాల తలంబ్రాలు, కనక పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు ఈ పుణ్య దంపతులు. ఏడుకొండలవాడ వెంకటరమణ నామము, రాళ్ల లాకెట్ గల రాళ్ల హారాన్ని, పగడాల హారాలు, నల్లపూసలు, మెట్టెలు పిల్లేళ్ళు, ముత్యాల దండలు, స్వర్ణ కిరీటాన్ని కూడా సమర్పిస్తున్నారండి ఈ పుణ్య దంపతులు.
వెంకటేశ్వరి చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.